నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాల్లో దావి చెప్ తప్పు చెప్తాడు దేవా నన్ను పరిశోధించి పరీక్షించి నన్ను తెలుసుకో నీకు ఆయాసకరమైనటువంటిది ఏదైనా ఉన్నదేమో చూడు నాయన యహోవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకున్నాము నన్ను పరీక్షించి నా ఆలోచనలను కూడా తెలుసుకో నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందు ఉన్నదేమో చూడు చూడు ఎంతక్కటి మాట అండి దేవా నా హృదయాన్ని పరీక్షించు నీకు ఆయాసకరమైన ఆలోచనలు ఏమైనా ఉన్నాయేమో ఎవరి మీద అయినా పగుందేమో ద్వేషం ఉందేమో కపటముందేమో అసూయ ఉందేమో చూడుతండి అని ప్రార్థన చేస్తాడు ఇప్పుడు మనం గ్రహించవలసింది ఏమిటంటే మనలో ఉన్న పొరపాట్లు శ్రమలో చేసుకోవాలి శ్రమ వచ్చినప్పుడు వారి ద్వారా వచ్చింది వీరి ద్వారా వచ్చింది నిందలు మోపొద్దు ఇంకా కొంతమంది మా మీద కూడా నిందలు మోపుతారు పాషకారాలు గట్టిగా ప్రార్థన చేస్తే మనకెందుకు వస్తాయి అమ్మా ఈ శ్రమలు అని గురి గురి ఉరిగురుగురిగిటి మీద పడతారంట మా మీద పడకండి అమ్మా స్తోత్రం చెప్పగలరా పాస్ట్ గారు వాళ్ళు గట్టిగా ప్రార్థం చేస్తే మనకెందుకు వస్తాయి అమ్మాయి శ్రమలు మా మీద కూడా పెడతారా అది న్యాయమేనా మీకు కాదు ఒకసారి ఆలోచించండి మేము ప్రార్థన చేస్తున్నాం నీలో బుద్ధిహీనత ఏమైనా ఉందేమో అసూయపడుతున్నావేమో పడుతున్నావేమో ఎవరి మీదైనా నీకు ఎవరి మీదైనా పగుంటే శ్రమ కొంచెం నీకు వచ్చింది నీకు అనుమానం తగిలిన వెంటనే వారితో వెంటనే సమాధాన పడిపో సమాధాన పడిపో క్షమాపణ అడుగు హలేనుయ ఒకవేళ నువ్వు ఏదైనా తప్పు చేస్తున్నట్లే దాన్ని అప్పుడే సరి చేసుకో తండ్రి ఆ తప్పును నేను ఇప్పుడే విడిచిపెట్టేస్తున్నాను ఆ మంచిది కాదు అది నా పతనానికి అదే నాంది స్టార్ట్ అయింది ఇప్పుడే కానీ దాన్ని నేను ఇప్పుడే విడిచిపెట్టేస్తున్నానంటే దేవుడు నిన్నెప్పుడు శ్రమలకు అప్పగించేవాడు కాదు సారీ నువ్వు ఎన్ని తప్పులు చేసినా తండ్రి దగ్గరికి వెళ్ళి సారీ డాడీ తెలియక నేను గమాన నిర్ణయం తీసుకున్నాను నన్ను క్షమించు డాడీ అంటే చేసిందల్లా చేశారే అంటాడా ఏ తండ్రి అయినా కానీ ఎదవా సరేదేముందిలే ఇక నుంచి జాగ్రత్తగా పచ్చుకో అంటాడు చూసారా ఆ తండ్రి అంటనే కరిగిపోతాడు వెంటనే కరిగిపోతాడు సామాన్యమైన ఈ లోక సంబంధమైన తండ్రికే అంత ప్రేమ ఉంటే సృష్టికర్తని దేవుడు నువ్వు తప్పులు సరిచేసుకుంటే నిన్ను కౌగిలించుకుంటాడు నీ మీద ఇంకా ఇష్టం పెరిగింది ఆయనకి తప్పులు కప్పిపెట్టుకుంటే కోపం పెరిగిద్ది కానీ యథార్థంగా తప్పు ఒప్పుకుంటే తండ్రికైనా పరలోకపు తండ్రికైనా నీ మీద ఇంకా ఇష్టం పెరిగిద్ది ప్రేమ పెరిగిద్ది దేవుడు నిన్ను హెచ్చిస్తాడు నువ్వు కప్పి పెట్టేస్తే పైకి వేషధారిగా ఉంటే దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి ఈ విషయంలో నేను తప్పు చేశాను పొరపాటు చేశాను ఈ శ్రమ అందుకనే వచ్చింది ఈ నష్టం అందుకనే వచ్చింది నేను దయచేసి నీ దగ్గర క్షమాపణ అడిగి దాన్ని విడిచిపెట్టేస్తున్నాను నాయన దాని జోలికి ఇక నేను వెళ్ళను ప్రభు ఆ పాపిష్టి పనులకి చేయను తండ్రి ఆలోచనకి చేయను నాయన అని నువ్వు కానీ సరిచేసుకోగలిగితే నీ శ్రమ నుండి ఖచ్చితంగా విముక్తినికి వెంటనే దొరుకుతుంది నామములో హలే